వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్లో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని పలు మండలాల నుండి ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ప్రజల విజ్ఞప్తులను సావధానంగా ఆలకించి జీవీ వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తారని, ప్రతి ఒక్కరి సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రజా దర్బార్ ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యే అవకాశం లభిస్తుందని, వారి సమస్యలను నేరుగా తెలుసుకోవడం వల్ల సత్వర పరిష్కారం సాధ్యమవుతుందని ఆయన అన్నారు. జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, నిశంకర్ శ్రీనివాసరావు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఊరయ్యా?
కారు షుగర్ తీసేసి వినుకొండ చేదైనా
ఏ కౌంటర్కి వెళ్ళాలో చెప్పు అందరికి.
చెప్పాను సార్ ఇందాక.
మళ్ళీ కారు షుగర్ వల్ల తీసేశారా?
తీసేసారు సార్.
ఎన్నాళ్ళు అయింది కారు తీసేసి?
6 నెలలు అయింది.
6 నెలలు అయింది. అంతకుముందు ఏం చేసేవాడి నువ్వు?
అదే గేదెలు పనిచేస్తా.
ఆహా.
పంజం మన ఇచ్చాను నేను 2 లక్షలు డబ్బులు.
కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయారు.
ఎప్పుడు చనిపోయింది? ఎప్పుడయ్యా?
2024 4వ నెల 10వ తారీఖు.
నాకు జాబ్ మేళకు వచ్చింది,
బీటెక్ చదివింది, అకౌంట్స్ టాలీ వచ్చు.
ర్యాలీ కూడా చేసి
ఒక అవకాశం ఇవ్వండి. మూడు తండాలు ఇల్లు స్థలం ఉండి ఇల్లు లేనోడు ఇల్లు కావాలి అని చెప్పి పెట్టండి. రెండు పెట్టండి. ఎంతమంది కావాలో లెక్కేసుకొని కరెక్ట్ గా అప్లికేషన్ పెట్టించండి. ఏంటో చూసుకో.
సార్ 100 కుటుంబాలు వీళ్ళే సార్, ఇళ్ల స్థలాలు మేము
రైట్.
తహసీల్దార్ గారు
రాయాల్సింది వైట్ పేపర్ మీద రాయాలి. ఇదేంటి? భర్త చనిపోయాడా?
వదిలిపెట్టేసి
కొంతమంది వస్తూ తీసేశారు కదా పెన్షన్ వైసీపీ గవర్నమెంట్ లో. ఇది మళ్ళీ గవర్నమెంట్ రికమెండ్ చేసి వచ్చేట్టు చేద్దాం. నమస్కారం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అన్ని రూములు ఒకే యూనిట్ నియోజకవర్గం మొత్తాన్ని కలిపి ఏ స్కూల్ ఎన్ని బెంచ్లు, ఏ క్లాస్కి, క్లాసుల వారీగా, స్కూల్ వారీగా ఏ క్లాస్కి ఎన్ని, మొత్తం ఎన్ని కావాలి, మొత్తం అట్లా 5 మండలాలు తీసి ఇవ్వండి.
సార్ 5 మండలాలు తీసుకున్నాం
Class rooms.
Rooms అన్నిటికీ కలిపి ఒక లెటరు, బెంచ్లు అన్నిటికీ కలిపి ఇంకో లెటరు, అట్లా మొత్తం రెడీ చేయండి మొత్తం.
సార్. సార్
ఓకే మాస్టారు, thank you. Happy new year.
Thank you sir.
Happy new year. ఇది తలార్లపల్లి ఎస్సీ కాలనీ. ఆ ల్యాండ్స్ ఫిజికల్ ల్యాండ్ ఉందా?